క్యాన్సర్, మత్తు పదార్థాల నియంత్రణపై రైజ్ కృష్ణసాయి ఇంజనీరింగ్ కళాశాల, టెక్ బుల్ సంయుక్తంగా నిర్వహించిన మారథాన్ 5K run 2025ను ప్రకాశం జిల్లా ఎస్పీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాతో పాటు ఒంగోలు MLA Janardhan, Santhanuthalapadu MLA Vijay Kumar, ASP Nageswararao, Ongole DSP Srinivasarao ప్రభుతులు పాల్గొన్నారు. వీరితో పాటు rise college MD Bharat, tech bells chairman Bhaskar Reddy, rise secretary correspondent Siddha Hanumantharao ప్రభుతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా ఎస్పీ అన్సారియా, ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ మాట్లాడారు.
To congratulate all the participants of this 5K marathon and especially the winners. Thank you all.
లో పార్టిసిపేట్ చేయడం స్టూడెంట్స్, అలాగే ఒంగోలు పబ్లిక్లో కూడా చాలామంది ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. అగైన్స్ట్ the క్యాన్సర్, అలాగే రోడ్ సేఫ్టీ అండ్ గాంజా, ఈ మూడు these are the live issues society present. బాగా హెల్త్ ఇష్యూలు తీసుకుంటే ముఖ్యంగా ఉమెన్ ఫోక్లో ఎక్కువగా బ్రెస్ట్ క్యాన్సర్, సర్వికల్ క్యాన్సర్, ఈ డిఫరెంట్ క్యాన్సర్స్తో ఇబ్బంది పడుతున్నారు. దీని మీద ఒక అవగాహన కార్యక్రమం పెట్టాలని చెప్పి ఇంకొకటి కూడా సజెస్ట్ చేశాను. సెకండ్ ఇష్యూ వచ్చి గాంజా, డ్రగ్స్ యూజ్ చేస్తుంది యూత్ ఎక్కువగా. మన ఒంగోలులో చాలా అలాంటి ఇష్యూస్ ఏం లేవు కానివ్వండి, బట్ సొసైటీలో గాంజా దాని ఇంపాక్ట్ చాలా, గాంజా వాడటం, డ్రగ్స్ వాడటం, అలాగే ఆల్కహాల్కి బాగా అడిక్ట్ అవ్వటం, ఈ యొక్క 3-4 ఇష్యూస్లో యూత్ అంతా కూడా బాగా డ్యామేజ్ అవుతుంది, ఒక జనరేషన్స్ కూడా. అందుకని దీని మీద కూడా ఒక మంచి క్యాంపెయిన్ చేయాలనేసి భరత్ నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇంకొకటి, యాక్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. నేను అబ్జర్వ్ చేశాను ఇక్కడికి వచ్చిన తర్వాత, స్టూడెంట్స్ కానివ్వండి, పబ్లిక్ కానివ్వండి, టూ వీలర్లు ఎక్కువగా చనిపోతున్నారు. దాంట్లో వితౌట్ హెల్మెట్ చాలామంది చనిపోతున్నారు. స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ, తల్లిదండ్రులు ఉన్నారు. నేను రిక్వెస్ట్ చేసేది మీ అందరికి ఒకటే, హెల్మెట్ పెట్టుకోండి. మీ ఏ డ్రీమ్స్ ఉన్నాయో బాగా చదువుకోవాలి, మంచి ప్లేస్కి వెళ్ళాలి, లైఫ్ని ఎంజాయ్ చేయాలి, మంచి ఫ్యామిలీ ఉండాలి, అలా అని ఎవరు కోరుకుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా టూ వీలర్స్ వాడే ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించండి. రోడ్డు యాక్సిడెంట్లు బారిన పడకుండా, యాక్సిడెంట్లు గురి కాకుండా మీరంతా హ్యాపీగా ఉండాలని మరొకసారి ఈ కార్యక్రమానికి టెక్నాలజీ అందించినటువంటి టెక్ బుల్స్ వీళ్ళకి, భరత్, భాస్కర్ గారికి, అలాగే ఈ ప్రోగ్రాం మెడికల్ టీమ్ ఉపాస అండ్ టీమ్, అలాగే ఎవరెవరు దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా తరఫున, మా పోలీస్ శాఖ తరఫున మరొకసారి అభినందనలు. Will go for the run.